హలో, నమస్తే. ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణలోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో సహాయ ఆచార్యుల నియామక ప్రక్రియకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. గత పన్నెండేండ్లుగా పోస్టుల భర్తీ జరగకపోవడంతో మొత్తం ఒక వెయ్యి ఐదు వందల ఇరవై నాలుగు పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించింది. అయితే ప్రస్తుతం నాలుగు వందల అరవై మూడు మంది మాత్రమే విధుల్లో ఉన్నారు. మిగిలిన వెయ్యి అరవై ఒక్క పోస్టుల భర్తీపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోనుంది. ప్రధానంగా ఉస్మానియా యూనివర్సిటీలో నాలుగు వందల డెబ్బై ఖాళీలు, కాకతీయ విశ్వవిద్యాలయంలో నూట ఎనభై ఒకటి, జేఎన్టీయూ హైదరాబాద్లో నూట ముప్పై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. అలాగే పాలమూరు, శాతవాహన, మహాత్మా గాంధీ యూనివర్సిటీల్లో కూడా పోస్టుల భర్తీ జరగనుంది. ఈ నియామక ప్రక్రియను మూడు దశల విధానం ద్వారా పూర్తి చేయనున్నారు. మొదటి దశలో అభ్యర్థుల అకాడమిక్ రికార్డును మరియు పరిశోధనా సామర్థ్యాన్ని పరిగణలోకి తీసుకుంటారు. రెండవ దశలో అభ్యర్థుల బోధనా నైపుణ్యాలు మరియు సబ్జెక్టు పైన ఉన్న అవగాహనను పరిగణలోకి తీసుకుంటారు. మూడవ దశలో అభ్యర్థుల వ్యక్తిత్వాన్ని, బోధనా సామర్థ్యాన్ని మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ ని అంచనా వేస్తారు. ఈ నియామక ప్రక్రియలో నాన్ ఇంజనీరింగ్ విభాగాల కోసం PhD తప్పనిసరి, ఇంజనీరింగ్ విభాగాలకు MTech సరిపోతుంది. అలాగే రిజర్వేషన్ విధానం పట్ల కూడా ఖచ్చితమైన మార్గదర్శకాలు ఉన్నాయి. ఇంజనీరింగ్ విభాగాలలో ఎక్కువ మంది దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండడంతో ఈ విభాగాలకు రాత పరీక్ష నిర్వహించబడుతుంది. ఈ పరీక్ష వంద మార్కులకు ఉంటుంది. PhD ఉన్న అభ్యర్థులకు పది మార్కుల వెయిటేజీ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఒక వెయ్యి ఒక వంద డెబ్బై మంది కాంట్రాక్ట్ సహాయ ఆచార్యులు పనిచేస్తున్నారు. వీరు తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరించిన తర్వాతనే ఈ నియామక ప్రక్రియ ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నారు. పరిస్థితిని జీవో ఇరవై ఒకటి ప్రకారం ఉన్నత విద్యా మండలి మరియు గవర్నమెంట్ చర్చించనుంది. ప్రస్తుతం కాంట్రాక్ట్ ఉద్యోగుల డిమాండ్లపైన చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం పదకొండు యూనివర్సిటీలలో ఒక వెయ్యి ఒక వంద పద్నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టుల కోసం నోటిఫికేషన్లు త్వరలో విడుదల చేయబడతాయి. అభ్యర్థులు ఆన్లైన్ పోర్టల్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఒకే దరఖాస్తులో అభ్యర్థులు తమకు ఆసక్తి ఉన్న విశ్వవిద్యాలయాలను ఎంచుకోవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి. తాజా అప్డేట్స్ కోసం మా ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.